Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియచేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరి కోసము అనుదినము ప్రార్థన చేస్తున్నాము. దేవుడు మిమ్మల్ని మీ పిల్లల్ని అత్యధికంగా దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజు మీరు చేయుచున్న ప్రతి పనిలోనూ దేవుని యొక్క కృపా సన్నిధి మీకు తోడుగా ఉండును కాక. ఈ దినము కొరకు దేవుడు మనకిచ్చుచున్నటువంటి వాగ్దానము చూద్దామండి. కీర్తన రాసినటువంటి గ్రంథము 9వ అధ్యాయము 10వ వచనము నేను చదువుతున్నాను, గమనించండి. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టేవాడువు కావు. ఈ కీర్తన ఎవరు రాస్తున్నారంటే దావీదు రాసినటువంటి కీర్తన. దావీదుకి దేవునితో చక్కటి సంబంధము కలిగినటువంటి వ్యక్తి. అనుదినము దేవునితో సంభాషణ చేస్తూ, దేవునితో ప్రార్థన చేస్తూ, దేవుని దగ్గర నుంచి సహాయము పొందుతున్నటువంటి వ్యక్తి. నిన్ను ఆశ్రయించిన వారిని నీవు విడిచిపెట్టేవాడు కాదు. దావీదు యొక్క జీవితాన్ని మనం గమనించినట్లయితే దావీదుకి కష్టాలు, శ్రమలు, నిందలు ఏమి వచ్చినప్పుడు కూడా దేవుణ్ణి ఆశ్రయించేవాడు, దేవుని యొక్క సహాయము పొందేవాడు, దేవుని యొక్క సలహాలను పొందేవాడు, దేవుని యొక్క సలహాలను తీసుకునేవాడు, దేవుని యొక్క రక్షణ తోడు కావాలని దేవుణ్ణి ఎల్లవేళలా వేడుకునేవాడు. ఆయన ఆశ్రయము ఎవరంటే దేవుడే, యెహోవాయే. ప్రతి అవసరంలో దేవుణ్ణి ఆశ్రయించేవాడు. ఈ యొక్క ఉదయకాల సమయంలో నీకు ఆశ్రయము ఎవరుగా ఉన్నారు? నీ తల్లిదండ్రులు నీ తల్లిదండ్రుల్ని నువ్వు ఆశ్రయిస్తున్నావా? నీ రక్త సంబంధుల్ని, నీ స్నేహితులని ఆశ్రయిస్తున్నావా? మనుషుల్ని ఆశ్రయిస్తే వారు కొంతవరకే సహాయం చేయగలరు. సహాయం చేస్తానని చెప్తారు, కానీ వారు సహాయం చేయలేరు. ఎందుకంటే వారు మనుషులు కదండి. మనుషులు ఒకరికొకరికి సహాయం చేయటానికి అంత మంచి మనసు ఉండకపోవచ్చు. కానీ దావీదు ఇక్కడ తన సహాయము, తన ఆశ్రయము ఎవరిని కోరేవాడంటే యెహోవానే. ప్రతి అవసరంలో దేవుణ్ణి అడిగేవాడు, ప్రతి కష్టంలో దేవునికి ప్రార్థన చేసేవాడు, ఆయన ఆశ్రయించేవాడు. దావీదు దేవుణ్ణి ఆశ్రయించేవాడు, దేవుని మీద ఆధారపడేవాడు. దేవుడు అంటే చాలా ఇష్టమైనటువంటి వ్యక్తిగాను ఉన్నాడు. దేవునికి కూడా దావీదు అంటే చాలా ఇష్టము. దావీదుకు ఒక టైటిల్ ఇస్తాడు, నా హృదయానుసారుడైనటువంటి దావీదు అని.
దేవుని యొక్క హృదయానుసారంగా నడిచేవాడు దావీదు. దేవుణ్ణి మనసు నొప్పించే విధంగానూ ఆయన ప్రవర్తించేవాడు కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో నువ్వు మనుషుల్ని ఆశ్రయించి మనుషుల దగ్గర నుంచి సహాయము పొందుతాను అని మనుషుల వైపు చూస్తున్నావా? చూడకు. ఒకవేళ ఇంతవరకు మనుషులు నీకు సహాయము చేస్తానని నిన్ను మోసం చేశారా? భయపడకు, దిగులు పడకు, కృంగిపోకు. దేవుడు నిన్ను పైకు లేవనెత్తువాడే దేవుడు. నిన్ను నీ కష్టాల నుంచి, శ్రమల నుంచి, దుఃఖము నుంచి, బాధ నుంచి, నిన్ను నీ బాధలన్నిటిలో నుంచి విడుదల చేసేవాడు దేవుడే. దేవుణ్ణి ఆశ్రయించు. నీ కుటుంబ విషయంలో కానీ, నీ ఉద్యోగ విషయంలో కానీ, నీ యొక్క ఆర్థిక విషయంలో కానీ, నీ ఆరోగ్య విషయంలో కానీ దేవుణ్ణి ఆశ్రయించు. దేవుణ్ణి ఆశ్రయించిన వారిని దేవుడు ఎన్నడూ విడిచిపెట్టడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో నేను ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో కలిసి మీరు ఏకీభవించమని అడుగుచున్నాను. నేను ప్రార్థన చేస్తుండగా మీరు కూడా ఏకీభవించండి. ప్రార్థన. దేవా స్తోత్రం నాయన, సర్వశక్తిమంతుడా నీ కొందనాలు, జీవాధిపతి మీ కొందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో చక్కటి వాగ్దానముతో మీరు మాతో మాట్లాడారయ్యా. దేవా, యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువై ఉండదని మీరు చెప్పారు. అయా, మీరు మిమ్మల్ని ఆశ్రయించిన వారిని మీరు విడిచిపెట్టే దేవుడు కాదని మీరు సెలవిచ్చారు మా ప్రభువా. దేవా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ఇంతవరకు మిమ్మల్ని మేము ఆశ్రయించగా మనుషులను ఆశ్రయించేమేమో మమ్మల్ని క్షమించమని అడుగుచున్నాము. ఇది మొదలుకొని మీ మీద మిమ్మల్ని ఆనుకొని మీ మీద ఆధారపడి మిమ్మల్ని ఆశ్రయించే మనస్సును అయా కృపను మాకు దయచేయమని అడుగుచున్నాను. అయా స్తోత్రం చెల్లిస్తున్నాను. నీ మీద ఆశ్రయించటము మాకు నేర్పించమని అడుగుచున్నాను. నీ సహాయము పొందటం మాకు నేర్పించయ్యా. అయా మీతో మేము ఉండటము మాకు నేర్పించండి. దావీదు మహారాజు ఏ విధముగా చెప్పుచున్నాడో మా ప్రభువా, యెహోవాను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టే వాడువు కావని మీరు సెలవిచ్చుచున్నారు. ఈ లోకంలో నా తండ్రి మనుషులు మమ్మల్ని విడిచిపెట్టినా మీరు మమ్మల్ని విడిచిపెట్టరు మా ప్రభువా. స్తోత్రం చెల్లిస్తున్నాను. అయా ఎంతమంది నా తండ్రి యొక్క ఉదయకాల సమయంలో ఏ బాధలో, కష్టంలో, నిందలలో, వ్యాధులలో, దుఃఖములో, అయా కృంగుబాటుతనములో ఉన్నారో యేసు నామములో వారికి నా తండ్రి ఆ వాటినన్నిటి నుంచి విడుదల అవునుగాక మా ప్రభువా. స్తోత్రం చెల్లిస్తున్నాను. ఆయా జాబు పరంగా, ఉద్యోగ పరంగా నా తండ్రి, వ్యాపార పరంగా నా తండ్రి, ఆర్థికంగా, మానసికంగా, మానసికంగా నా తండ్రి అన్ని కోణాలలో మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని అడుగుచున్నానయా. అయా వీరు నా తండ్రి మేమంతయు కలిసి నా తండ్రి మీ మీద ఆనుకొని జీవించటము నేర్పించండి. మా ప్రతి కష్టాల్లో దేవా అని మీ వైపు చేతులెత్తుటకు మాకు నేర్పించమని అడుగుచున్నానయా. అయా మీరు మమ్మల్ని వదిలిపెట్టరు మా ప్రభువా. అయా మమ్మల్ని కాపాడుతున్న దేవా మీకు స్తోత్రము చెల్లిస్తున్నాను. అయా ఈ యొక్క ఉదయకాల సమయంలో నా తండ్రి అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యాన్ని దయచేయండి. ఆయా వ్యాధి, బాధ, రోగము, రుగ్మతతో ఉన్న వారికి యేసు నామములో విడుదల అవునుగాక మా ప్రభువా. వారు స్వస్థత పొందునుగాక మా ప్రభువా. స్తోత్రం నాయన. పిల్లలు లేని వారికి పిల్లలు కలుగుటకు కృపను దయచేయండి నా తండ్రి. జాబు లేని వారికి జాబులు దయచేయమని అడుగుచున్నాను దేవా.
అజ్ఞానముగా ఉన్న వారికి జ్ఞానము దయచేయమని అడుగుచున్నాను. ఆయా వ్యాపారంలో నష్టము కలిగి ఆయా బాధపడుతున్న వారికి నా తండ్రి ఆయా వారి వ్యాపారము అభివృద్ధి పొందుటకు కృపను దయచేయమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం చెల్లిస్తున్నాను. ఆయా ఆర్థికంగా ఇబ్బందులతో ఆయా సతమతమవుతున్న కుటుంబాలని మీరు జ్ఞాపకం చేసుకుని వారిలో ఉన్న ప్రతి ఆర్థిక ఇబ్బందులను దూరము చేసి నా తండ్రి ఆయా వారిని దీవించండి, ఆశీర్వదించమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం చెల్లిస్తున్నాను. దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. దుష్ట శక్తులను, దురాత్మ శక్తులను, చీకటి శక్తులను, అపవాది శక్తులను యేసు నామములో బంధిస్తున్నాను. ఆయా స్తోత్రం నాయన. దేవా, ఇప్పుడు వరకు మేము మనుషుల సహాయము కోరి ఆయా మనుషుల ద్వారా మోసపోయిన ఎడల మమ్మల్ని క్షమించమని అడుగుచున్నాను. ఆయా మీ మీద ఆయా ఆశ్రయించుటకు, మీ మీద ఆధారపడుటకు, ఆయా మీ వైపు చేతులెత్తి ప్రార్థన చేయుటకు, మీ ద్వారా నా తండ్రి ఆయా మేము నా తండ్రి సహాయము పొందుటకు, మీ ద్వారా మేము రక్షణ పొందుటకు మాకు కృపను దయచేయమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం నాయన. ఈ దినమున నా తండ్రి ఎవరైతే మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్నారో వారిని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం చెల్లిస్తున్నాను. ఆయా వారి కుటుంబాలు నా తండ్రి వారి జీవితంలో ఉన్నతమైన స్థితికి వెళ్ళుటకు కృపను దయచేయమని అడుగుచున్నాను. ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేసి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందుకోమని మనవి చేస్తున్నాను. మిమ్మల్ని, మీ బిడ్డల్ని, మీ కుటుంబాల్ని దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.